నమస్కారం. ఈరోజు మనం సూర్య నమస్కారం గురించి నేర్చుకోబోతున్నాం. ఈ వీడియోలో మనం సూర్య నమస్కారం అంటే ఏంటో తెలుసుకోబోతున్నాం. సూర్య నమస్కారం యొక్క 12 దశలు, వాటి ప్రయోజనాలు, సూర్య నమస్కారాలు ఆచరించడంలో చేయవలసినవి మరియు చేయకూడనివి గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా సూర్య నమస్కారం అంటే ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. సూర్య నమస్కారం అనే పదానికి సూర్యుడికి నమస్కారం అని అర్థం. సంప్రదాయకంగా సూర్యుడికి అభిముఖంగా సూర్యోదయ సమయంలో చేయడం వల్ల ఈ ఆసనానికి ఈ పేరు వచ్చింది. ఈ ఆసనంలోని 12 విభిన్న భంగిమలను ఇప్పుడు చూద్దాం. ఈ భంగిమలను ప్రాక్టీస్ చేయడానికి ముందు ప్రదర్శించేవారు నిటారుగా నిలబడాలి మరియు రెండు చేతులను వారి వైపు ఉంచాలి. అలాగే మీ శ్వాస నార్మల్గా ఉండాలి. మొదటి ఆసనాన్ని ప్రణమ్ ఆసనం అని పిలుస్తారు. ఇది చేయడానికి మీ రెండు చేతులను జోడించి అరచేతులను మీ ఛాతీ ముందు ఒక రకమైన ప్రార్థన భంగిమగా ఉంచాలి. రెండవ భంగిమను హస్త ఉత్తనాసనం అంటారు. మీ రెండు చేతులను విడివిడిగా పైకి లేపండి. ఒకే సమయంలో పీల్చేటప్పుడు మీ తలపై తొండం మరియు చేతులను కొద్దిగా వెనకకు వంచండి. ఇది సమతుల్యతను ప్రోత్సహిస్తుంది మరియు శ్వాసకోశ వ్యవస్థను ఉత్తేజపరుస్తుంది. మూడవ ఆసనాన్ని పదహస్తనాసన అంటారు. ముందుకు వంగి మీ అరచేతులను మీ పాదాల ముందు నేలపై ఉంచడానికి ప్రయత్నించండి. ఒత్తిడి చేయవద్దు, మీ మోకాలను వంచవద్దు. అలా చేసేటప్పుడు శ్వాసను బయటకి వదలండి. రక్త ప్రసరణను ప్రోత్సహిస్తుంది. వెనుక మరియు కాలు కండరాలను సాగదీస్తుంది. నరాలు మరియు శోషరస వ్యవస్థను ప్రేరేపిస్తుంది. నాలుగవ ఆసనాన్ని అశ్వసంచాలన ఆసనం అంటారు. మీ కుడి కాలును వీలైనంత వరకు వెనుకకు సాగతీయండి. మీరు ముందు దిశలో ముఖం పెట్టాలి. నేలపై దాని స్థానాన్ని మార్చకుండా మీ ఎడమ మోకాలిని వంచండి. మీ చేతులను నిటారుగా ఉంచండి మరియు శ్వాస తీసుకోండి. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. చేతులు మరియు మణికట్టును బలోపేతం చేస్తుంది. సమతుల్యతను మెరుగుపరుస్తుంది.
ఐదవ ఆసనాన్ని పర్వతాసనం అంటారు. కుడి పాదంతో పాటు మీ ఎడమ పాదాన్ని వెనక్కి తీసుకోండి. మీ పిరుదులను పైకి లేపండి మరియు దిగువ వీపును పైకి లేపండి. మీ సాగదీసిన చేతుల మధ్య మీ తలను కదిలించండి. చేతులు, కాళ్ళు నిటారుగా ఉండాలి. శ్వాసని వదలండి. ఆరవ భంగిమను అష్టాంగ నమస్కారం అంటారు. కాళ్ళు మరియు చేతి కండరాలను బలోపేతం చేస్తుంది. వెనుక కండరాలను సాగదీస్తుంది. భుజాలపై ఒత్తిడిని విడుదల చేస్తుంది. ఈ ఆసనం చేయడానికి మోకాళ్ళు, గడ్డం మరియు ఛాతీని నేలకు దించండి. కాలివేళ్లు, మోకాళ్ళు, చేతులు, ఛాతీ మరియు గడ్డం మాత్రమే నేలను తాకేలా చూసుకోండి. పీల్చిన తర్వాత మీ శ్వాసను పట్టుకోండి. అది సాధ్యం కాకపోతే ముందుగా మోకాళ్లను కిందకి దించి, ఆ తర్వాత ఛాతీని, చివరగా గడ్డాన్ని కిందకి దించాలి. ఏడవ భంగిమను భుజన్ ఆసనం అంటారు. మీ చేతులు లేదా కాళ్ల స్థానాన్ని మార్చకుండా మీ తల, భుజాలను ముందుకు స్లైడ్ చేయండి. ఆపై మీ మోచేతులను నిటారుగా చేయండి. మీ వీపును వంచండి. తొడలు, పిరుదులు నేలపైనే ఉంటాయి. తర్వాతి భంగిమలో పర్వతాసనం రిపీట్ అవుతుంది. తర్వాతి భంగిమలో అశ్వసంచాలనాసనం రిపీట్ అవుతుంది. తర్వాతి భంగిమలో హస్త ఉత్థానాసనం రిపీట్ అవుతుంది. తర్వాతి భంగిమలో ప్రణామ్ ఆసన రిపీట్ అవుతుంది. సూర్య నమస్కారం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. అన్ని అవయవాలకు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. గుండె, ఊపిరితిత్తుల పనితీరును మెరుగుపరుస్తుంది.
వెన్నెముక మరియు నడుమును ఫ్లెక్సిబుల్గా చేస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. పొత్తి కడుపు చుట్టూ ఉన్న కొవ్వును తగ్గిస్తుంది. మనస్సును శాంతిపరుస్తుంది మరియు మంచి నిద్ర పొందడానికి సహాయపడుతుంది. జుట్టు తెల్లబడడం మరియు చుండ్రును నివారిస్తుంది మరియు జుట్టు పెరుగుదలను మెరుగుపరుస్తుంది. ఇప్పుడు చేయవలసినవి మరియు చేయకూడనివి చూద్దాం. ఖాళీ కడుపుతో లేదా భోజనం తర్వాత 3 నుండి 4 గంటల తర్వాత ప్రాక్టీస్ చేయండి. గర్భిణీ స్త్రీలు మరియు గుండెపోటు ఉన్నవారు మొదలైన వారు ప్రాక్టీస్ చేయడానికి ముందు వైద్య సలహా తీసుకోవాలి. ఋతుస్రావం సమయంలో ఈ అభ్యాసానికి దూరంగా ఉండండి. ప్రాక్టీస్ చేయడానికి ముందు నీరు లేదా ద్రవాలు తీసుకోకూడదు. సూర్య నమస్కారం సాధన చేసిన 30 నిమిషాల తర్వాత మాత్రమే స్నానం చేయండి. దీనిని బహిరంగ ప్రదేశంలో ప్రాక్టీస్ చేయండి.
సూర్య నమస్కారం అంటే ఏమిటి, ఈ ఆసనం యొక్క 12 దశలు, ప్రయోజనాలు మరియు చేయవలసినవి, చేయకూడనివి మీరు నేర్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. నేను మిమ్మల్ని మరొక ఆసక్తికరమైన మరియు ఉత్తేజకరమైన వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు మరియు గుడ్ బై.